మెడలో ఉన్న హారాన్ని వేసి, ఈతని వలె దేవుని ఆత్మ గల మరి ఒక మనుషుని మనం కనుగొనగలమా? ఇదిగో దేవుని ఆత్మ గల మనుష్యుడు. అరే వయసు చూస్తే చాలా చిన్నదిగా ఉందయా నీకు, నీ ప్రాయం చూస్తే చాలా చిన్నదిగా ఉంది, ఇంత నీ గూఢతని ఇట్టే తేల్చేసావు ఎలా? అసలు దైవ సాక్షాత్కారం, దైవ ప్రత్యక్ష, దేవుడే వచ్చి నా ముందు నిలబడి మాట్లాడినట్టుంది నాయన నాకు, నీ వయసు చూస్తే చిన్నది. తమ్ముడు అది నా సాక్ష్యం. ఏమమ్మా నువ్వు వయసు చూస్తే చాలా చిన్నదానివి, లోకాశలు లోకాకర్షణలు రకరకాలు ఉన్నాయి, వాటన్నిటిని వదిలిపెట్టి నువ్వు ఇంత భక్తి చేసి దేవుడి గురించి ఇంత బాగా మాట్లాడుతున్నావేమిటమ్మా నువ్వు? నీ వయసు ఎంతరా తల్లి, నువ్వు మాటలేంటి, నీ విషయాలేంటి, నీ ప్రవర్తన ఏంటి, ఇంత అద్భుతంగా ఉందన్నమ్మా. ఏం లేదు సార్, మేము వేకువనే వెతుక్కునే వాళ్ళంలే. అది సమాధానం. వేకువనే అంటే బాల్య దినముల నుండే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకున్న వాళ్ళం మేము. బాల్య దినముల నుండే దేవుని సమీపంగా కలుసుకోవటానికి మమ్మల్ని మేము సిద్ధపరచుకున్నాం. మాకు చిన్నప్పటి నుంచి ఆయన తెలుసు. యోసేపు ఎట్లా సాధ్యం సార్, నాకెట్లా సాధ్యం అనే తర్వాత నాకు జీవం గల దేవుడు ఉన్నాడులే, కానీ ఇప్పుడు ముందు ఆ 7 ఏళ్ల పంట సమృద్ధిగా పండబోతుంది, ఏం చేస్తావు, ఏం చేయాలి, ఏం చేస్తావో నువ్వే చేస్తావు. నేనా <laughs> బానిసం సార్ నేను. ఎవడు చెప్పాడు?